హలో అందరికీ, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే బెస్ట్ reuseideas అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ఏవైనా బట్టలు కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే నార్మల్గా వస్తూ ఉంటాయి కదా, వాటిని పడేస్తూ ఉంటాం. పడేయకోకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మంచి ఆర్గనైజర్ లాగా యూజ్ అవుతుంది మనకి. బాక్స్ని ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా టూ పార్ట్స్ లాగా అవుతుంది కదా, ఒక పార్ట్ని అయితే ఈ విధంగా మిడిల్కి కట్ చేసుకుంటున్నా. తర్వాత ఇంకో పార్ట్లో ఈ విధంగా ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఏవైనా నాప్కిన్స్ కానీ చిన్నపిల్లలవి అండర్ వేర్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడానికి నీట్గా ఉంటుందండి చూడడానికి కూడా. అలాగే మనం మడతలు పెట్టుకోకుండా ఎక్కడంటే అక్కడ వేస్తూ ఉంటే అన్నీ కలిసిపోయి కనపడుకోకుండా అయిపోతూ ఉంటాయి కదా. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడున్నాయని పర్టికులర్గా వెతకే పని లేకోకుండా ఇందులోంచి తీసుకోవచ్చు. ఇలా బనియన్స్కైనా నాప్కిన్స్ అయినా అండర్వేర్స్ అయినా ఏవైనా కూడా చిన్న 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 బట్టలు ఉంటాయి కదా, వాటన్నిటిని ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇలా మనం ఎప్పుడు కొన్నా కూడా ఇలాంటి అట్టపెట్టెలు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని అయితే ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. తర్వాత మన ఇంట్లో ఏవైనా చిన్న చిన్న డబ్బీలు ఉన్నాయంటే వాటిని యూజ్ చేయకోకుండా పక్కన పెడతా ఉంటాం. అలాగే ఇది రోల్ ఆన్ వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం. పడేయకోకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా రోలాన్కి పైన రౌండ్గా వస్తుంది కదా, దాన్ని అయితే టైట్గా లాగేసామంటే కటింగ్ బ్లేడ్తో వచ్చేస్తుంది అనమాట చాలా ఈజీగా. తర్వాత ఇందులో సూదులు కానీ అలాంటివి వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది గ్లాస్ది కాబట్టి సూదులు అలాంటివి వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. బాగా కనపడుతుంది కనపడతాయి అనమాట లోపల వేసిన వస్తువులు. పిన్నీసులు కానీ అలాంటివి, చీర పిన్నులు కానీ అలాంటివన్నీ వేసుకోవచ్చు. ఏవైనా పిల్లలు స్నాక్స్ అలాంటివి కొన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న డబ్బీలు అయితే వస్తాయి. వాటిని అయితే మనం కుంకుమ పసుపు అలాంటివి వేసుకోవడానికి రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం కిచెన్లో బియ్యం తెచ్చుకుంటూ ఉంటాం కదా, మూటలను ఎప్పుడైనా బియ్యంలో బియ్యం తెచ్చుకున్న మూటల్ని మూటలోనే అట్లే వాడుకుంటే చాలా ఎక్కువ రోజులు వస్తాయండి. లేదంటే కొంచెం తొందరగా పురుగు పట్టడం అట్లా అవుతాయి. కానీ మనం చూడడానికి బాగుండాలనేసి ఇలా డబ్బాలో వేసి పెట్టుకుంటాం అనమాట. ఒకవేళ మనకి పురుగు పట్టద్దు అన్నా, ఒకవేళ పట్టిన పురుగు వచ్చేసేయాలి అన్నా కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏమీ లేదు, కొంచెం పొడవుగా ఉన్న ఒక గ్లాస్ని తీసుకొని ఈ విధంగా మిడిల్లో పెట్టేసేయండి. తర్వాత ఇందులో వెనిగర్ అయితే వేసేసేయండి. నైట్ అంతా ఇలా మూత మూసేసి ఉంచేసేయండి. తర్వాత మార్నింగ్కి తీసామంటే ఆ దాంట్లో మొత్తం పై పైన మొత్తం అన్ని పురుగులన్నీ ఇందులో పడిపోతాయి. గ్లాస్లో నీట్గా ఉంటాయి బియ్యం కూడా అండి. ఇలా పొడవుగా పెట్టుకోవడం వల్ల గ్లాస్ అనేది మనకి తొసికి కింద పడిపోకోకుండా బియ్యంలో నీట్గా ఉంటుందన్నమాట. నెయిల్ రిమూవర్స్ అయినా, నెయిల్ పాలిష్లు అయినా, ఇలాంటి ఐలైనర్స్ అయినా ఏవైనా కూడా టైట్గా ఉన్నాయంటే మూతలు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఏమీ లేదు, ఒక రబ్బర్ బ్యాండ్ని టైట్గా వేసేసి ఇప్పుడు పట్టుకొని మనం తిప్పామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఎలాంటి మూతలైనా కూడా. రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల మనకు గ్రిప్ ఉంటుందన్నమాట హ్యాండ్కి. అప్పుడు ఈజీగా మనకు దాని మూతను తీసేయడానికి ఈజీగా ఉంటుంది.
తర్వాత స్టవ్ పైన ఈ విధంగా కొంచెం పసుపు వేసి ఒక చిన్న గోళంలో అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఈ పసుపు కొంచెం లైట్గా కొంచెం చిన్న మంట పెట్టేసి మంట పైన ఉంచి దీన్ని బాగా వేయించుతూ మనం పీల్చుకోవడం వల్ల మైగ్రేన్ తలనొప్పి ఉంటుంది కదా కొంతమందికి, లైట్గా తలనొప్పి ఉన్నా హెడేక్ ఉన్నా కూడా దాన్ని కొంచెం బాగా ఇలా పీల్చుకోవడం వల్ల పసుపు మనకి తలనొప్పి అనేది చాలా వరకు తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పీల్చుకోవాలన్నమాట బాగా ముక్కులకి. ఇది హెడేక్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే మాత్రం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.